For story, like one day in the future. Because how do we tackle this now? So
Hello, hi, good morning. It's Monday morning. Mondays usually నేను ఫాస్టింగ్ చేస్తాను. సో పొద్దున్న లేచి పూజ చేసుకొని మంచిగా మీటింగ్ ఏదో ఉంటే అటెండ్ అవుతూ ఫ్రూట్ బౌల్, ఈ ఫ్రూట్ బౌల్ అయితే మాధవ్ చేయించాడు. నాకు కొంచెం బద్ధకం ఫ్రూట్ బౌల్ చేసుకోవడానికి. మాధవ్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటే నాకు మంచి ఫ్రూట్ బౌల్స్ దొరుకుతాయి మండేస్. ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అన్నిటితో ఇలా ఫ్రూట్ బౌల్స్, మిల్క్ షేక్స్ ఇలాంటివి చాలా బాగా చేస్తాడు. ఇదివరకు అయితే మండేస్ మీటింగ్స్ ఉండేవి కాదు, ఒకే ఒక స్టాండప్ ఉండేది. సో దాంతో నాకు కొంచెం పొద్దున్న ఈజీ అయ్యేదన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను పూజ చేసుకొని స్నానం చేసి టైం పడుతుంది కదా, సో కొంచెం రిలాక్స్డ్గా ఉండేది. బట్ ఈ మధ్య ఫస్ట్ హాఫ్ మండేస్ మీటింగ్స్ ఉంటున్నాయి. సో మండే మార్నింగ్స్ బిజీగా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి. Wow, berries, cookies, yogurt, Actimel.
Mishi didn't want cookies, so I gave her.
నీ స్నాక్ బౌల్ కూడానా? ఏది ఇది పట్టుకోండి. ఇది యశిక స్నాక్ బౌల్ అంట స్కూల్ నుంచి రాగానే. And this is yours. You don't want cookie?
Yeah, I don't like.
You don't like cookie, okay.
Blueberries already తినేసింది.
<laughs> Cool, nice.
Well, I was setting up mine.
ఇది లాక్ ఏం పరిస్థితి?
లాక్ తీసేస్తామా? చార్జ్ ఉందా?
లాక్ చెప్పేసి లేకపోతే ఎంతసేపు మారుస్తాం?
నో నో నో, అన్నీ నేను మార్చి నేను అన్ని నంబర్స్ గుర్తుపెట్టుకోలేను, దానికన్నా నాకు తీయడం ఈజీ. సెట్టింగ్స్కి వెళ్ళండి.
ఏంది ఇంతకీ లాక్ ఏంది?
You don't know? Wow, నన్ను ఇదేం పట్టట్లేదు చూడరా ఒకసారి. Test.
Why did Momo?
No.
Ready?
Yes.
Happy birthday.
Thank you. 12th.
ఇవాళ మండే, నేను ఫాస్టింగ్. యూజువలీ ఫాస్టింగ్ రోజులు కొంచెం షాపింగ్ రావడం అవాయిడ్ చేస్తాను. ఆ స్మెల్స్ అవి వస్తాయి కదా, నాకు ఇంకా ఎక్కువ ఆకలేస్తుంది.
చలో let's ice cream తిను.
ice cream కోసమా? ఇందుకే మీకు చెప్పలేదు కదా, షాపింగ్కి వచ్చాము క్విక్గా. పిల్లలకి క్లాస్ ఏదో ఉంటే డ్రాప్ చేసేసి ఆ హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో షాపింగ్ చేసేసుకుందాం అని వచ్చాము. షాపింగ్ క్విక్గా ఎప్పుడైపోతుంది తెలుసా, మనకి బడ్జెట్ కన్స్ట్రెయింట్ లేనప్పుడు. అండ్ ఏదన్నా ఒక బ్రాండ్ 1-2 బ్రాండ్స్లో తీసుకోవాలి అని వెళ్ళి ఇంకా బడ్జెట్ ఇది ఇంతలోనే తీసుకోవాలి అని లేకుండా వెళ్ళినప్పుడు చాలా క్విక్గా అయిపోతుంది. No, you don't like it?
Thank you.
Thank you.
Thank you.
అసలు షాపింగ్ ఎందుకో చెప్పలేదు కదా, మాధవ్ బర్త్డేకి షర్ట్ తీసిద్దామని వచ్చాను. సో క్విక్గా షాపింగ్ అయిపోయింది.
ఇది ఈజీ పీలర్స్.
అండ్ ఎప్పుడు మాల్కి వచ్చినా కూడా M&S ఉంటుంది ఇక్కడ. M&Sలో తీసుకునేవి కొన్ని ఉంటాయి, అవైతే ఖచ్చితంగా తీసుకెళ్తాం. So very quick grocery shopping. And A shirt తీసుకున్నానో చూపించలేదు కదా, గెస్ట్ చేస్తే కింద కమెంట్ చేయండి, నేనైతే అది బర్త్డే వీడియోలో చూపిస్తాను. ఇది వల్ల దీన్ని
<laughs>
ఇంకా ఆల్మోస్ట్ నా ఫాస్టింగ్ టైం, ఫాస్ట్ బ్రేక్ చేసే టైం అయిపోతుంది. నాకైతే కొంచెం లైట్గా తలనొప్పి. చెప్పాను కదా, బయట మాల్స్ లేకపోతే ఎక్కడైనా ఫుడ్, సినిమా థియేటర్స్కి ఇలా వెళ్ళామంటే ఏమవుతుందంటే ఆ స్మెల్కి ఇంకా ఎక్కువ ఆకలేసేస్తుంది అనమాట. సో లైట్గా తలనొప్పి కూడా వస్తుంది. ఇంకా అక్కడే ఏమన్నా తినేసి వెళ్ళిపోదాం కదా, టైం కూడా ఉంది. సో తినేసేసి, అండ్ స్వీట్ క్రేవింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట మండేస్. సో మంచిగా నా favourite brownie with ice cream తినేసి స్టార్ట్ అయ్యాం.
Why the folder structure is there is difference in folder structure, right? That in CI Cloud Architect we have only two.
ఇంకా ఇండియా నుంచి వచ్చిన తర్వాత చిన్న చిన్నగా చేస్తూ ఉన్న పనులు ఇంకా ఉన్నాయి. ఈ మొక్కలు ఉన్నాయి కదా, వీటికి బాగా పాపం బాగా టై చేసి పెట్టేశాడు అనమాట మాధవ్, అవి వాలిపోతున్నాయి అని చెప్పి. దాంతో చాలా ఎండిపోయాయి. అదో రీజన్ నాకు తెలియదు కానీ లీవ్స్ అయితే చాలా వరకు ఎండిపోయాయి. అండ్ వాటిని తీసేస్తూ ఉండాలి కదా, సో ఆ పని చేస్తాను నేను ఇక్కడ. అండ్ కాసేపు మంచిగా నేను ఉంటే ఏంటంటే అప్పుడప్పుడు సన్లైట్ వస్తుంది కాబట్టి సన్లైట్లో పెట్టి అవన్నీ చేస్తూ ఉంటాను. బట్ మాధవ్ అవన్నీ చేయడు కదా, నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేను, అందుకే చెప్పను కూడా అలాంటివన్నీ. జస్ట్ వాటర్ చేయని చెప్తాను, ఎప్పుడైనా మొక్కలు ఫోటో పెట్టు అని చెప్తాను. మరి 1 మంత్కి అట్లా వెళ్ళిపోతే వాటర్ అయితే చేస్తాడు. అండ్ వాటి పరిస్థితి అంత బాగాలేదు, సో క్విక్గా వాటి ప్లాంట్ కేర్ చేస్తున్నాను. ఎక్కువ ప్లాంట్స్ మెయింటైన్ చేయలేను, అందుకే ఒక రెండో మూడో ఉంటే ఇంట్లో అంతే.
No, one sec, one sec. Predicted change.
బ్యాక్గ్రౌండ్లో మీకు అర్థమయ్యే ఉంటుంది, that was a working day. And Madhav కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. సో పొద్దున్నే ఇద్దరి కోసం బీట్రూట్ జ్యూస్ చేస్తున్నాను. ఈ బీట్రూట్ మామూలుగా యాపిల్ క్యారెట్ వేస్తే కొంచెం స్వీట్నెస్ వస్తుంది, కానీ ఓన్లీ బీట్రూట్ చేసినప్పుడు చాలా బ్లంట్గా ఉంటుంది. మేము because sugar అది ఏం యాడ్ చేసుకోం, అందుకే ఈ జింజర్ యాడ్ చేసుకుంటాం. ఆ జింజర్ ఫ్లేవర్ వచ్చి కొంచెం ఈజీగా తాగేసేయచ్చు. కేర్ఫుల్గా చేయాలి కదా.
నాకు ఇది
ఎందుకు అది ఎక్కువ?
అవునా? అట్లయితే ఇది.
అక్కడ బాగా ఎండ వస్తుంది కదా. Hello, good morning. ఇది నెక్స్ట్ డే. ఇప్పుడైతే 10:40 అవుతుంది టైము. నేను బ్రేక్ఫాస్ట్ చేద్దామని వచ్చాను. ఇవాళ మాధవ్ ఆఫీస్కి వెళ్ళాడు, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, నేను ఒకటే ఉన్నాను. కొంచెం పని ఉంటే చేసుకొని మార్నింగ్ మీటింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ అటెండ్ అయ్యి ఇంకా బాగా ఆకలేసేస్తుంది. ఈరోజు అయితే కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. మాధవ్కి రేపు బర్త్డే. ఇంకా ఈ వీక్ లో ఈ 3 డేస్ ఇంట్లోంచే వర్క్ చేశాడు. ఇవాళ రేపు ఆఫీస్కి వెళ్ళాలి. సో ఈ 3 డేస్ తను ఉండడం వల్ల నాకు ఏం పనులు అవ్వలేదన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మనం ఏమన్నా కొంచెం సర్ప్రైజ్ గా చేద్దాము బర్త్డేస్ కి ఇలా అకేషన్స్ కి అనుకుంటే అది అవ్వదు. అండ్ ఇంకోటి ఏంటంటే కార్ డిపెండెన్సీ. ఇక్కడ ఎక్కడ వెళ్ళాలన్నా కొంచెం దూరంలో ఉంటాయి కాబట్టి కొంచెం డెకార్ స్టఫ్ అట్లా ఏమన్నా తీసుకొద్దాం అన్నా కూడా ఇవన్నీ మాధవ్తోనే వెళ్ళాలి, ఆబ్వియస్లీ దానికి తెలిసిపోతుంది. లేకపోతే ఒక్కొక్కసారి బస్సు ఉంటే బస్ తీసుకొని కూడా వెళ్తాను నేను, బట్ తను ఆఫీస్కి వెళ్తాను, తను ఇంట్లో ఉంటే కుదరదు కదా. బర్త్డే gifts అయితే ఒక 4 gifts నేను ప్లాన్ చేశాను ముందే ఇండియాలో నుంచి.
ఎయిర్పోర్ట్లో ట్రావెల్ చేసేటప్పుడు అట్లా తీసుకొచ్చాను. 40th birthday మాధవ్ది. సో 40 gifts ఇవ్వలేం కదా, అందుకని 4 gifts అని అనుకున్నాను. సో అవి ప్యాక్ చేసి పెట్టాలన్నమాట. పిల్లలు కూడా రాకముందే ప్యాక్ చేసేద్దామని. సో ఆ ర్యాపింగ్ కవర్ ఈరోజు అయితే ప్రస్తుతానికి బయటకు వెళ్ళి అదే ఆ ర్యాపింగ్ పేపర్, ఆ తర్వాత లైట్గా టేబుల్ డెకోర్ చేద్దాము అంటే బయట తీసుకెళ్తే ఏ ఏంబియన్స్ ఫీల్ అవుతాడో అలాంటి ఒక ఏంబియన్స్ క్రియేట్ చేద్దామని. ఇవన్నీ మైల్ స్టోన్ బర్త్డేస్ కదా అని అనుకున్నాను. లాస్ట్ 2 బర్త్డేస్ కూడా నేను పెద్ద గొప్పగా ఏం చేయలేదన్నమాట. దానికోసం కొన్ని టిష్యూస్ అవి కావాలి. నేను అనుకున్నది ఎంత ఎగ్జిక్యూట్ చేయగలుగుతానో తెలీదు, బట్ మైండ్లో అయితే కొంచెం ప్లాన్ ఉంది, చూద్దాం ఎంతవరకు అవుతుందో. అండ్ నేను కూడా వర్కింగ్ కదా, నాకు కూడా అస్సలు లీవ్లు లేవు. సో ఈ రోజు రేపు బర్త్డే కాబట్టి ఇవాళ కొన్ని ప్రిపరేషన్స్ ఏదన్నా ఒక 3-4 వెరైటీస్ చేద్దామని కూడా అనుకుంటున్నాను. బట్ అగైన్ చూడాలి. రేపైతే మధ్యాహ్నం నుంచి వచ్చేస్తాడు మాధవ్. ఇవాళ ఈవినింగ్ వరకు ఉంటాడు కాబట్టి తనకి ఏదన్నా సర్ప్రైజ్గా తెలియకుండా ఉండేవి ఈ లోపు ప్లాన్ చేద్దాం కదా అని. అండ్ ఇప్పుడైతే బాగా ఆకలేసేస్తుంది, సో బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం ముందు. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ అండ్ నిన్న మటన్ కర్రీ చేసుకున్నాం, అది పొద్దున్న తీసి పెట్టా దోశ మటన్ కర్రీ. 3 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా చాలా పెద్ద వర్షం పడుతుంది, సడన్గా కాసేపు ఎండ వస్తుంది, మళ్ళీ వర్షం పడుతుంది. ఇది మనం కొంచెం వేడి చేసుకుందాం. ఇండియాలో ఉన్నప్పుడు నా స్కిన్ అంతా పాడైపోయిందని చెప్పాను కదా, ఎందుకో తెలీదు అసలు వెళ్ళిన నెక్స్ట్ రోజు నుంచి కూడా ఆల్మోస్ట్ చాలా టెక్స్చర్డ్ స్కిన్ లాగా చాలా దారుణంగా అయిపోయింది. అసలు మళ్ళీ మామూలుగా వస్తుంది అన్నట్టు అనిపించింది. బట్ వచ్చిన తర్వాత I think it's far better. ఇప్పుడు ఇలా ఇలా ఉందన్నమాట. I just have moisturizer and lots of sunscreen on. So ఇలా ఉంది. నాకు మామూలుగానే పోర్స్ కొంచెం ఉంటాయి, బట్ అవి ఇంకా ఎక్కువైపోయి కొంచెం ఆ టెక్స్చర్డ్ స్కిన్ లాగా అయ్యి నా తిరుగుడు, నా నిద్ర సరిగ్గా లేకపోవడంకి ఇది యాడ్ అయ్యి అసలు మళ్ళీ నా స్కిన్ నార్మల్ అవుతుందా అని ఒక భయం వేసేసింది. యమ్మీ. అమ్మ మాడిపోయింది. మనం వీడియోలు తీసుకుంటూ ఉంటే దోశలు ఇలా మాడిపోతాయి.
ఈ పర్ఫ్యూమ్ ఎయిర్పోర్ట్లో తీసుకున్నా అని చెప్పాను కదా, వచ్చిన తర్వాత ఎక్కడైనా పెడితే కనిపించేస్తుందేమో అని ఇదిగో ఇలా నా బట్టల్లో లోపల పెట్టాను. ఏదో వెతుకుతూ ఉంటే సడన్గా ఇది కనిపించింది, గిఫ్ట్ ర్యాపింగ్ షీట్. ఆల్రెడీ అంటే పిల్లలు ఎక్కువ వెళ్తూ ఉంటారు కదా బర్త్డే పార్టీస్కి, సో తీసుకొచ్చి పెట్టాను. ఇది ఉందని నాకు గుర్తులేదు అసలు, ఇది కనిపించింది. అండ్ నాకు కావాల్సింది సిల్వర్ కానీ బ్లూ కలర్లో కానీ తీసుకుందాం అనుకుంటూ ఉన్నాను. ఇది సిల్వర్ కలరే కదా, సో బాగానే ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఫుల్ ర్యాప్ ఉంది. ఇప్పుడైతే మీకు gifts చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు ఆల్రెడీ వ్లాగ్లో నేను చూపించానేమో, మాధవ్కి ఒక ప్లాటినం చైన్ తీసుకోవాలని చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాడు. ప్రతిసారి ఎందుకో తీసుకోలేదు. అందుకని ఈసారి లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ అడిగాడు, ఒక్కసారైనా ఇండియా వెళ్ళినప్పుడు ఒక చైన్ తీసుకురావచ్చు కదా అని అనేవాడు ప్రతిసారి. సో ఈసారి షాపింగ్ వెళ్ళినప్పుడు మీరు అక్కడ చూసే ఉంటారు, ఈ ప్లాటినం చైన్ ఇది తీసుకున్నాను. ఇది ప్లాటినం వెయిట్ చాలా బాగుంది. అండ్ ఇందులో ప్లాటినం ఎంత ఉందో గోల్డ్ కూడా అంతే ఉంది. సో ప్రైస్ అయితే బాగానే పడింది. గ్రామ్స్ అవన్నీ నాకు గుర్తులేదు, గ్రామ్స్ ఎన్ని అని అడుగుతారు బట్ నాకు అంత గుర్తులేదు. సో ఇది ఫస్ట్ గిఫ్ట్. ఇది ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయడు అని అనుకుంటున్నాను. మామూలుగా ఏదైనా గిఫ్ట్స్ ఇస్తానని అనుకుంటాడు కానీ ఇది ఎక్స్పెక్ట్ చేయడు అని అనుకుంటున్నాను. అండ్ సెకండ్ అయితే పర్ఫ్యూమ్. ఒక పర్ఫ్యూమ్ నచ్చింది మాధవ్కి బాగా. సో ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి దానికే స్టిక్ అయి ఉన్నాడు. వేరే ఫ్రేగ్రెన్స్ అసలు ట్రై కూడా చేయట్లేదు, మార్చట్లేదు. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు తీసుకో కదా అంటే ఇది బాగుంది కదా ఇదే తీసుకుందాం అని మళ్ళీ మళ్ళీ అదే తీసుకుంటాడు. So I thought this time మీరు నేను ఇండియా వెళ్ళే వ్లాగ్ చూస్తే నేను డ్యూటీ ఫ్రీలో కొంచెం షాప్ చేశాను కదా, నా కోసం గుచి పర్ఫ్యూమ్ ఒకటి తీసుకున్నాను. సో అక్కడే మెన్స్ పర్ఫ్యూమ్ కూడా ఉంటే ఇది బాగుంది అనిపిస్తే ఇది ఒకటి తీసుకున్నాను. చూడాలి అంటే తనకు నచ్చుతుందో లేదో ఫ్రేగ్రెన్స్. అండ్ ఇంకొక గిఫ్ట్ అయితే ఇది. ఇది కూడా నేను వచ్చేటప్పుడు అబుదాబీలో డ్యూటీ ఫ్రీలో తీసుకున్నాను. ఇది కరెక్ట్గా నా సెలెక్షన్ కాదు, అక్కడ ఉన్న వాళ్ళని నేను అడిగి కనుక్కొని ఇంకా వాళ్ళు చాలా బాగా చెప్పిన ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను అనమాట. సో నేనైతే వెరీ ఎక్సైటెడ్ చూడడానికి తన ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది అని. డెఫినెట్గా 4 gifts అయితే ఎక్స్పెక్ట్ చేయడు, వీటిలో ఏది ఎక్స్పెక్ట్ చేయడని అనుకుంటున్నాను. And the other one is that అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఒక షర్ట్ కొనుక్కున్నాము. సో నాకు చాలా ఉండింది మైండ్లో, నాకు వైట్ షర్ట్స్ అంటే చాలా ఇష్టం. స్పెషల్లీ మెన్ వైట్ షర్ట్ వేసుకుంటే నాకు అసలు భలే అనిపిస్తుంది. సో ఖచ్చితంగా వైట్ షర్టే తీసి ఇవ్వాలి అని అనుకున్నాను. అందుకే వెళ్ళి వైట్ షర్ట్సే కదా ఈజీ అనుకుంటాం కానీ మాధవ్కి అంత ఈజీగా నచ్చవు తెలుసా. బేసిక్గా షర్ట్ ఎంత నచ్చినా వేసుకొని చూసి ఫిట్టింగ్ ఈ షోల్డర్ దగ్గర అది నచ్చకపోతే అసలు తీసుకోడు. ఇక ఇదైతే చూసిన వెంటనే నచ్చేసింది. ఇంకా my favourite, నాకు ఎందుకో చాలా చాలా ఇష్టం అబ్బాయిలు వైట్ వేసుకుంటే. నేను చెప్పాను ఒక బ్లేజర్ ఏమన్నా కూడా తీసుకో కదా, బ్లూ ఆర్ వైట్ బ్లేజర్ అని అన్నాను. కానీ అస్సలు ఒప్పుకోలేదు, వద్దు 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 అని. నేనైతే ఒకటి ఆర్డర్ పెట్టాను, హోప్ఫుల్లీ అది ఈరోజు రావాలి. దాంతోపాటు కొంచెం ఈ డెకోర్ ఐటమ్స్ కూడా కొన్ని ఆర్డర్ పెట్టాను. సో వాటి కోసం కూడా వెయిటింగ్. వీళ్ళు రాకముందే అది వచ్చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. అసలు వెదర్ ఎలా ఉందంటే, ఇందాకే వర్షం అని చెప్పాను కదా, ఇప్పుడు చూడండి 5 మినిట్స్ ఎండ, 10 మినిట్స్ వర్షం, మళ్ళీ ఇంకో 15 మినిట్స్ ఎండ, ఒక 5 మినిట్స్ వర్షం, ఇలా ఇద్దరు టర్న్స్ తీసుకొని వస్తున్నారు. తర్వాత కాసేపు నేను పని చేసుకొని ఆ తర్వాత ఒక కాల్ ఉండింది పొద్దున, అది కూడా అటెండ్ అయిపోయి ఇంకా almost lunch time, lunch break ఉంటుంది కదా, ఆ టైంలో నేను లేట్ బ్రేక్ఫాస్ట్ చేశాను కాబట్టి నాకు లంచ్ తినాలని లేదు. ఆ టైం నేను యూటిలైజ్ చేసుకుందాం కదా అని కొంచెం గిఫ్ట్ ర్యాపింగ్ బయటకెళ్ళి కొంచెం తీసుకొచ్చేది ఉందన్నమాట. 40 మినిట్స్లో ఆ పని చేసేసుకుంటాను. 30 to 40 minutes lunch break తీసుకుంటాను. నేను ర్యాప్ చేయట్లేదు, ఇది రేపు తను వేసుకుంటాడు కదా. ఇది కాకుండా నేను ఇంకొక షర్ట్ కూడా తీసుకున్నాను, చూపిస్తాను. అదైతే నిన్నే వేసుకోవడానికి ట్రై చేశాడు. నేను అసలు కొత్త బట్టలు ఉంటే అసలు ఆగడు. నేనైనా దాచి ఒక అట్లీస్ట్ బయట వెళ్ళినప్పుడు ఎప్పుడు వేసుకుంటాను, కానీ మాధవ్కి అట్లా ఏం లేదు. బయటకు వెళ్ళినప్పుడు ఎందుకు, లేకపోతే ఎవరో వస్తున్నప్పుడు ఎందుకు, మన కోసం కదా మనం వేసుకోవాలి అంటాడు. ఇంట్లో ఉన్నా కూడా హ్యాపీగా వేసేసుకుంటాడు. అట్లనే నిన్న ఎక్కడికి స్కూల్ పికప్కి, పిల్లల్ని స్కూల్ పికప్ చేసుకోవడానికి వెళ్తుంటే అక్కడికి అట్లా వేసుకోబోయాడు. ఇంకా నేను ఆపేసి ఆగు ఆగు, బర్త్డే ఇంకా 2 రోజులు ఉంది, 2 రోజులు ముందు నుంచి వేసుకోని అవసరం లేదని చెప్పి ఆపా. సో ఇదొకటి, అంటే అనుకోకుండా ఒక స్టోర్కి వెళ్తే నచ్చిందనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంట్రెస్ట్ లేదనుకోండి, లైక్ ఐదర్ పార్టీకి ఇంట్రెస్ట్ లేదు అంటే ఇలా సెలబ్రేషన్స్ అవి చేయడానికి బోరింగ్గా ఉంటుంది. నాకు చేయడం చాలా ఇష్టం అండ్ మాధవ్ కూడా ఎంజాయ్ చేస్తాడు. ఎంజాయ్ చేసిన వాళ్ళు ఉన్నప్పుడు చేయడానికి బాగుంటుంది. నాకు మంచిగా టేబుల్ డెకరేట్ చేయడం కానీ ఇలాంటివి సర్ప్రైజెస్ అని నాకు ఫస్ట్ నుంచి చాలా ఇష్టం. అండ్ ఇప్పుడు మాకు తోడు కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు అసలు. సో ఒక మంచి ఎన్వైరన్మెంట్లో రైజ్ అవుతున్నట్టు అనిపిస్తుంది వాళ్ళు కూడా. And I'm very bad at packing, చాలా వర్స్ట్ ప్యాకింగ్ చేస్తాను నేను కదా. మరి ఇదేమన్నా ఓల్డ్ పేపర్ అని చిరిగిపోతుందో ఏంటో అర్థం కాదు. ఇలా ఫోల్డ్ అవ్వట్లే, ఫోల్డ్ చేస్తుంటే చిరిగిపోతుంది. నాకున్న ప్యాకింగ్ స్కిల్సే అంతంత మాత్రం. అన్నిటికన్నా కష్టమైన పని ఏంటంటే gifts ప్యాక్ చేయడం కాదు, వీటిని హైడ్ చేయడం ప్యాక్ చేసిన తర్వాత. ఇప్పుడు పిల్లలు వస్తారు కదా, పొద్దు నుంచి స్టార్ట్ చేసింది మెష్వి, ఏం ప్రెజెంట్ ఇద్దాం మనం నాన్నకి, నువ్వు నాకు చెప్పు, నేను నాన్నకి చెప్పను, నేను నాన్నతో అంటాను నీకు ఏం ప్రెజెంట్ తీసుకోలేదు మర్చిపోయాము అని చెప్తాను అంటుంది. అప్పుడు కానీ అర్థం కాదు, సైలెంట్ నువ్వేం మాట్లాడొద్దు, వాళ్ళకు కూడా చెప్పలేదు నేనేం తీసుకున్నానని, we'll sort it out evening వచ్చేటప్పటికి అని చెప్పా. లక్కీగా నాకు ఆ వీకెండ్ అంటే వర్క్ కూడా మేనేజబుల్గా ఉండింది. లేకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి లంచ్ టైం లంచ్ చేయకపోయినా కూడా లంచ్ టైం కూడా వర్క్ చేసే రోజులు ఉంటాయి. ఇది ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఎప్పుడైనా ఒక్కొక్క వీడియో చూసి నన్ను అడుగుతూ ఉంటారు, అసలు మీకు టైం దొరుకుతుంది కదా, మాకైతే ఫుల్ ప్యాక్డ్ ఉంటుంది, మధ్యలో వాష్రూమ్కి వెళ్ళే టైం కూడా ఉండదు అని అంటూ ఉంటారు. అలాంటి రోజులు నాకు కూడా చాలా ఉంటాయి. అలాంటి రోజులు మనం వ్లాగ్ చేయలేం కదా. సో ఎప్పుడైనా మేనేజబుల్ బ్రేక్స్ తీసుకోగలిగే రోజులు మాత్రమే వ్లాగ్ చేస్తాం కదా. లక్కీగా ఆ వీక్ అయితే నాకు కొంచెం, అందుకే నేను ధైర్యం చేసి బర్త్డే డెకోర్ అది కూడా చేద్దామని అనుకున్నాను. లేకపోతే అసలు ఛాన్సే లేదు. ఒక్కొక్క టైం చాలా హెక్టిక్గా ఉంటుంది. అండ్ ఈ బర్త్డే తర్వాత వీక్ నుంచి డిసెంబర్ వరకు లిటరలీ నెక్స్ట్ 3 మంత్స్ నాకు చుక్కలు కనిపిస్తాయి. అది మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాం అనమాట, ఇలా ఉండబోతోంది అని. Thank you so much.
No worries. Have a lovely day.
You too. I'll just take that.
All right. See you later.
See you.
Bye.
3 days internet లేకుండా వెయిట్ చేస్తే ఫైనలీ వచ్చి రౌటర్ ఫాల్ట్. మీరు ఒకరే కాదు, చాలా మందికి అసలు 1 ఇయర్ వర్క్ చేసి ఆ తర్వాత రౌటర్స్ పని చేయట్లేదు. మీరు మళ్ళీ కాల్ చేసి వాళ్ళకి చెప్పండి రౌటర్ ఇట్లా ఫాల్టీ అని, వాళ్ళు పంపిస్తారు అని. వాళ్ళు ఎప్పుడు పంపిస్తారో తెలియదు. 1 డే పట్టచ్చు, ఒక్కోసారి 1 వీక్ కూడా పట్టచ్చు అంటున్నాడు. అసలు పిచ్చలేస్తుంది. ఇంటర్నెట్ లేకుండా చాలా కష్టంగా ఉంది. పిల్లలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ స్క్రీన్ టైం అలా లేదు. మేమేమో ఫుల్ మొబైల్ డేటాతో కనెక్ట్ అవుతున్నాం కాబట్టి ఆల్మోస్ట్ అయిపోతుంది, డ్రైన్ అయిపోతుంది మొత్తం. 1-2 రోజులు మేనేజ్ చేయొచ్చు, కానీ వారాలు వారాలు అంటే కష్టం కదా. వాళ్ళు వచ్చి చెక్ చేయడానికి ఒక 3 రోజులు, తర్వాత మళ్ళీ కనుక్కున్న తర్వాత ఇట్లా రౌటర్ ఫాల్ట్ ఏదైనా అయితే పంపించడానికి. ఇదివరకు కూడా ఒకసారి ఇలా ఫేస్ చేసాం, చిరాకు అనిపిస్తుంది. బ్రేక్ కదా, బయటకు వెళ్దాం అనుకున్నాను కదా, వెళ్ళొద్దాం అని వెళ్తూ ఉంటే ఇక్కడ చూడండి పార్సల్ పెట్టేసి వెళ్ళిపోయారు. కనీసం ఫోన్ లేదు, డోర్ దగ్గర నాక్ ఏం లేదు. మరి వాళ్ళు చేసి నాకు వినబడలేదో ఏమో తెలియదు. నేను రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకెళ్ళాను పైకి, పక్కన పెట్టేద్దాం. వర్షం అయితే అయిపోయింది కానీ చాలా గాలి వస్తుంది. షాప్ నుంచి బయట రాగానే పెద్ద వర్షం. ఇంకా నయం గొడుగు తీసుకొచ్చాను, తీసుకొద్దామా వద్దా అనుకుంటూ మళ్ళీ పొద్దు నుంచి వెదర్ అసలే దాగుడు మూతలాడుతుంది కదా, అందుకే తీసుకొచ్చాను. ఇప్పుడు అది హెల్ప్ అవుతుంది మనకి. Still raining. అసలు ఒక 1 వీక్ అంతా మరీ దారుణంగా ఉండింది వెదర్. ఇక్కడ మామూలుగానే వెదర్ అన్ప్రెడిక్టబుల్, కానీ ఒక వారం ఎలా ఉందంటే ఒక రోజులో అన్ని సీజన్స్ కనిపించేసేవి. గంటలో వెదర్ మారిపోయేది, బాగా ఎండ, ఇంకో గంటలో బాగా మబ్బులు పట్టి వర్షం అట్లా. That's England weather. And దీని మీద చాలా రీల్స్ కూడా వస్తూ ఉంటాయి, చాలా ఫన్నీగా ఉంటాయి. సో ఇప్పుడైతే నేను వచ్చాను, ఒక చిన్న కార్డ్ ఒకటి తీసుకుందాము, అది డైనింగ్ డెకార్ మీద అలా పెట్టడానికి అని మైండ్లో ఉంది, దానికోసం వచ్చాను. ఇలా 40 బర్త్డే కార్డ్స్ ఇవన్నీ నేనేం తీసుకోవట్లేదు, కానీ ఒక నార్మల్ కార్డు చూపిస్తాను ముందు. అండ్ అలాగే రిబ్బన్, కొన్ని టిష్యూస్ కావాల్సి ఉన్నింది. I just want a simple card which says happy birthday husband.
ఇలా మ్యాటర్ ఏం లేకుండా. యూజువలీ మ్యాటర్ ఉండేది చూసి తీసుకునేదాన్ని, బట్ ఇప్పుడు నాకు జస్ట్ సింపుల్గా ప్లెయిన్గా ఇలా కావాలి. బట్ హ్యాపీ బర్త్డే హస్బెండ్ అనేది అయితే ఇక్కడెక్కడ కనిపించట్లేదు. నాకు ఇలాంటి బ్లూ రిబ్బన్ ఒకటి కావాలి ఇంకా థిన్గా, బట్ అది దొరకట్లేదు. ఎక్కడ చూసినా పింక్, పర్పుల్ ఇలాంటివి ఉంటున్నాయి, కానీ నాకు కావాల్సిన బ్లూ అయితే దొరకట్లేదు. But I got the tissues. ఈ కలర్ టిష్యూస్ కావాలి, అది దొరికాయి నాకు. రేపు వస్తుంది అని ఉన్నదేమో ఈ రోజు వచ్చేసింది, ఇవాళ రావాల్సిందేమో ఇంకా రాలేదు. చలో, నాకు అసలు నేను అనుకున్నవి ఏమీ దొరకలేదు ఇక్కడ. ఇక్కడే ఉంటాయి కదా అని నేనేమో ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడేమో నాకు కావాల్సినవి అసలు ఏమీ దొరకలేదు. ఇంకా వచ్చేసాను, టైం అయిపోతుంది. వచ్చిన తర్వాత నాకు వెంటనే ఒక కాల్ ఉండింది, అది అటెండ్ అయ్యి పని ఉంది, పని అంతా చేసుకున్నాక ఇప్పుడైతే టైము 3:05 అవుతుంది. ఇంకా పిల్లల్ని పిక్ చేసుకురావాలి. సో చలో let's go. Yes, అవన్నీ మనవే,
ఇది 20
మనవే అన్నీ. మీకు అవన్నీ gifts.
20 20.
సీరియస్లీ ఎన్ని gifts చూడండి.
ఇది మమ్మీ, నిజం గిఫ్టా?
వాట్ మీ gifts?
నిజం గిఫ్టా?
ఇప్పుడే ఓపెన్ చేసేస్తా.
Gifts అంటేనా?
మమ్మీ, నిజంగా?
కాదు.
మమ్మీ, ఏంది?
ఓ డియర్, పద చెప్తాను.
ఇయ్యను చెప్పు.
ఇయర్లో వద్దులే, నాన్న ముందే చెప్తున్నాగా gifts అని. ఏ నాన్న, అన్ని gifts వద్దనే చెప్పండి, ఇటు నుంచి ఇటే పంపించేస్తా.
నానా
గిఫ్ట్లు అంటావు.
గిఫ్ట్లు అంటాను. కావాలా వద్దా?
కావాలి.
నానా
కావాలా?
I love gifts.
నానా, Should I just tell him?
Gift కాదు,
ఇదిగో పట్టుకో చేత్తో, బద్ధకం.
Gift కాదు.
మీరు కార్లో వస్తున్నారు కదా, మనం వెళ్దాం.
కాదు నాన్న.
యశికకి స్విమ్మింగ్ క్లాస్, సో స్విమ్మింగ్కి వెళ్తున్నాం. మేమిద్దరం వాక్ చేస్తాం, వాళ్ళిద్దరు
కావాలి.
కార్లో వెళ్తారు.
Can I have your? Can I put?
No no no.
I have a pocket.
ఓ ఏం చేస్తున్నావు నాన్న బర్త్డేకి?
Oh. I'm going to do I'm painting. I'm not going to tell Nana. Can we wrap it up with the little cover?
Present పొద్దున అడిగావు కదా నాన్నకి ఏం ప్రెజెంట్స్ ఇస్తున్నామని.
What presents?
You tell me.
He's not.
Is not here, is not here.
What is the presents, Mommy?
You tell me.
How about a doll house?
ఏం house?
Doll house.
Doll Hausa?
Bag.
Bag?
Yeah.
Okay.
Handbag.
Hand అయితే కిడ్స్ స్టఫ్ లేకపోతే మామీ స్టఫ్ చెప్తున్నావు.
<laughs>
పాపం నాన్నకి యూజ్ అయ్యేది ఏం చెప్పట్లే నువ్వు.
Yeah.
అనుకోకుండా నా ఐబ్రోస్ పని కూడా అయిపోయింది. వస్తూ ఉంటే ఇక్కడ ఒక చిన్న పార్లర్ పెట్టుకుని ఉంటుంది, మన తెలుగు అమ్మాయే. తను ఫ్రీగా ఉంటే చూసి ఐబ్రోస్ కూడా చేయించేసుకున్నా. Somebody is waiting for me. ఏంటి లేట్ అయిందనా?
ఏంటి చెప్పమ్మా?
చాలా లేట్ అయిందా?
ఎస్,
నా ఫేస్ చూసి చెప్పండి ఎందుకు లేట్ అయిందో.
Nana!
మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చావా ఏంది?
లేదు, ఆ అమ్మాయి
ఆహా, అవుట్బ్రేక్ చేస్తున్నావా?
అక్కడ ఉండింది ఖాళీగా, ఎవరు లేరు.
Nana, please!
actually ఇవాళ వెళ్దాం అనుకుంటూ ఉన్నాను, ఇంకా అదే పనిగా ఏం వెళ్తాంలే అని.
Nana! Please!
Look what all we're getting for Diwali. Besan laddu, poha chivda, ఇవన్నీ ఎప్పుడు ఉండవు ఇక్కడ, కొత్తగా ఇప్పుడు వచ్చాయి. అండ్ ఈ చిక్కీ, నువ్వుల చిక్కీ అండ్ జలేబీ అంట. ఇదైతే ఫస్ట్ టైం చూస్తాను లాస్ట్ 3-4 ఇయర్స్లో.
Mommy, these are my favorite.
and kaju katli. No నాను. ఇదేమో పిస్తా బర్ఫీ, చూడటానికి ఎమ్మీగా ఉంది. ఈ మధ్య పిస్తాతో ఏదైనా కూడా అసలు నచ్చేస్తుంది, కునాఫా స్టార్ట్ చేసినప్పటి నుంచి అనుకుంటాను. అండ్ ఇది మాధవ్ ఎప్పుడు ఇండియన్ స్టోర్కి వెళ్ళి తీసుకొస్తాడు, మేతి పూరి అని. ఇప్పుడు ఇక్కడ దొరుకుతుందా? అండ్ చాలా బిస్కెట్స్ ఉన్నాయి దివాళీకి. ఇది ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ సెప్టెంబర్ 1 నుంచే మనకి, అక్టోబర్లో ఎప్పుడో కదా దివాళీ, సెప్టెంబర్ 1 నుంచే స్టార్ట్ చేశారు.
Mommy, చూడు.
And look at this, nice. పిల్లలు వచ్చేసారు కదా, ఆ తర్వాత మళ్ళీ ఒక గంటన్నర వర్క్ చేసుకొని ఆ తర్వాత ఇంకా వాళ్ళకి స్విమ్మింగ్ ఉండింది. లాగ్ ఆఫ్ అయిపోయాను, స్విమ్మింగ్ తీసుకెళ్ళాము.
ఎప్పుడు?
అండ్ ఇలా ఈ కప్ కేక్స్ కూడా మంచి దివాళీ థీమ్తో వస్తాయి, బాగుంటాయి ఇవి.
Mummy, mommy.
I really feel like trying this. అయిపోయాయి కూడా, let's try it.
What we could do? We bought white.
తీసుకురాపో ముందు.
We bought white.
బాగాలేదుగా చూడడానికి.
చూడటానికి బాగా ఫుల్గా ఉండుండిద్ది షుగర్.
అన్నీ అయిపోయాయి, రెండే రెండు ఉన్నాయి. అందరు తీసుకున్నారంటే బాగుంటుందేమో దివాళీ స్వీట్స్. కానీ క్రిస్పీగా ఉండాలి jalebi అంటే.
Mommy, can I have Sprite?
బాగాలేదా?
ఏదో వాసన.
అయ్యయ్యో జీ. అంటే ఆ ప్యాకెట్ చూసి టెంప్ట్ అవ్వడానికన్నా రెండే ఉన్నాయి, అందరు కొనుక్కున్నారే బాగుంటుందేమో అనే ఫీలింగ్తో టెంప్ట్ అయ్యి కొన్నా. ఓకే పడేద్దాం. మాకు స్విమ్మింగ్ వాకింగ్ డిస్టెన్సే. సో మాధవ్ యశిక కార్లో వెళ్తారు, because return వచ్చేటప్పుడు దానికి చలేస్తుంది, వాళ్ళిద్దరు కార్లో వచ్చేస్తారు. వాకింగే కదా అని నేను మెష్వి వాక్ చేసుకుంటూ వెళ్తాం. అలా వచ్చేటప్పుడు ఏదో తీసుకురావడానికి స్టోర్కి వెళ్ళాము. అక్కడ ఈ జలేబీ కనిపించింది అనమాట. అలాంటివి నేను ఎప్పుడు తీసుకురాను చూస్తే కూడా, కానీ మాధవ్ ట్రై చేద్దామని ఎప్పుడు తీసుకొస్తూ ఉంటాడు బయటకు వెళ్ళినప్పుడు. అందుకని ఫస్ట్ టైం నేను తీసుకెళ్దాం కదా తింటాడేమో అని తీసుకెళ్ళాను. కానీ అట్టర్ ఫ్లాప్, అసలు ఎంత చండాలంగా ఉందంటే. అండ్ ఇంటికి వచ్చేసాను. ఆ తర్వాత ఇంకా ఉంటాయి కదా ఈవినింగ్ రిచువల్స్, అవన్నీ అయిపోయిన తర్వాత నైట్ ఇంకా పడుకునే ముందు నేను ఇక్కడ బిర్యానీ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ రోజు బిర్యానీ చేద్దామని. Obviously husband non veg lover కాబట్టి బిర్యానీ ఉండాల్సిందే. అండ్ ఏం మెన్యూ చేశాను ఏంటి అనేవన్నీ మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ చాలా సింపుల్ క్యూట్ బర్త్డే సెలబ్రేషన్స్ అయ్యాయి.
ఎఫర్ట్స్ అయితే బాగానే పెట్టాము. సో అవన్నీ కూడా మీకు రేపు వ్లాగ్. అండ్ తను సర్ప్రైజ్ అయ్యాడా లేదా gifts చూసి అనేదంతా కూడా రేపు వ్లాగ్ మిస్ అవ్వకండి. I'm sure you'll enjoy. And కొన్ని మీకు ఐడియాస్, టిప్స్ కూడా వస్తాయి, ఒకవేళ మీరు కూడా ఇంట్లోనే అట్లా సెలబ్రేట్ చేసుకోవాలి అంటే. సో కొన్ని ప్రిపరేషన్స్ ముందు రోజు చేసి పెడతాను. అందులో మ్యారినేషన్ అయితే ఒకటి. అండ్ ఇది చాలా సూపర్ హిట్ అయిందనమాట ఈ రెసిపీ అయితే. అండ్ అన్ని రెసిపీస్లో కూడా ఒక చిన్న స్పెషల్ ఉంది, అదేంటి అనేది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. అండ్ స్వీట్ కూడా ఒకటి అనుకున్నాను, హెల్దీ స్వీట్. అది నేను ముందు రోజే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు చూసారు కదా అసలు బ్యాక్ టు బ్యాక్ ఎంత హసల్ అయిపోయిందో, దానివల్ల అది చేయలేదు. బట్ నెక్స్ట్ రోజు అయితే దాంతోనే స్టార్ట్ చేశాను అనమాట. చాలా హెల్దీ స్వీట్, అది బాగుంటుంది, అది కూడా నెక్స్ట్ రోజు చూపిస్తాను. అండ్ ఇంట్లో చేసుకోవడానికి బయట వెళ్ళకుండా ఒక చిన్న రీజన్ కూడా ఉంది. ఈ వ్లాగ్ చాలా లెంగ్దీ అయిపోతుంది కాబట్టి అవన్నీ మనం నెక్స్ట్ వ్లాగ్లో మాట్లాడుకుందాం. సో ఇక్కడైతే మ్యారినేట్ చేసి పెడుతున్నాను. అండ్ లాస్ట్లో చిన్న గ్లిమ్సెస్ చూపిస్తాను, నేను చేసిన మెనూ ఏంటి, ఎలా ఉంది అనేది. అండ్ మీకు కనుక వీడియోస్ నచ్చుతూ ఉన్నాయి అంటే ఒక లైక్ చేయండి అండ్ డెఫినెట్గా కమెంట్ చేయండి మీకేమనిపిస్తుంది, how do you celebrate అని. నేను చూపించడానికన్నా నేను వినటం, చూసి నేర్చుకోవడం ఎక్కువ చేస్తాను. So I will be really happy if you share your experiences కానీ థాట్స్ కానీ. సో మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. And next video Friday post చేస్తాను బర్త్డేది. సో మీకు నోటిఫికేషన్స్ రావట్లేదు కాబట్టి ఒకసారి వెళ్ళి ఫ్రైడే చెక్అవుట్ చేయండి మార్నింగ్ 10 to 11 లో. Hope you all enjoy today's video and see all very soon.